హలో హాయ్ అండి, welcome to our channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మేము మంచి మంచి ప్రాపర్టీస్ అమరావతి రాజధాని ఏరియాలో మంచి మంచి ప్రాపర్టీస్ మా ఛానల్లో పోస్ట్ చేస్తామండి. సో అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎవరికైనా కావాల్సిన వాళ్ళకు కూడా షేర్ చేయండి మా ఛానల్ని. సో ఇప్పుడు మనం ఉన్న లొకేషను అలాగే ఈ వెంచర్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఫర్దర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఫాలో అవుతూ ఉండండి. సో మనం ఈ లొకేషన్ వచ్చేసి మనకి నిడమర్రుకి చాలా దగ్గరగా ఉంటుందండి. కంతేరు నుంచి నిడమర్రు వెళ్ళే రోడ్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి two thousand fourteen to nineteen మధ్యలో కంప్లీట్ అయిన వెంచర్ అండి. చాలా పెద్ద వెంచర్ ఇది. సో ఇది వర్టెక్స్ వాళ్ళదండి వెంచర్ ఇది. సో ఆల్రెడీ అన్ని డెవలప్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి రెడీగా ఉన్న వెంచర్ ఇది. సో ఈ వెంచర్లో మనకి కొన్ని ల్యాండ్ లార్డ్ ప్లాట్స్ ఉన్నాయండి. సో ల్యాండ్ ల్యాండ్ ఓనర్ ఎవరైతే మనకి డెవలప్మెంట్